హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కళ్ళు తిప్పి హాల్లో ఆదితో మాట్లాడుతున్న వేదు వంక చూసి, ఒక మనిషి గురించి అన్ని విషయాలు తెలిసిన తర్వాత కూడా ఇంతలా ప్రేమించడం ఎలా సాధ్యం అన్నయ్య మీకు? పోనీ నివిలో ఏదో లోపమో బలహీనతో కాదు, సరేలే అనుకుని యాక్సెప్ట్ చేయడానికి. సాధారణంగా మగాళ్ళు కోరుకునే విషయం తన భార్య తనతో ఒక్కటయ్యేంత వరకు పవిత్రంగా ఉండాలని. అనుకోని పరిస్థితుల్లో తన ప్రమేయం లేకుండానే తన కన్యత్వం కోల్పోయింది. అయినా కానీ ఆ విషయం అసలు లెక్కే కాదని మలినమైపోయిన తన శరీరానికి ప్రాధాన్యత ఇవ్వకుండా తన మనసును మాత్రమే కోరుకుంటున్నావు. ఎవరికో పుట్టిన బిడ్డని నిందని నీ మీద వేసుకొని నీ కూతురుగా ప్రపంచానికి పరిచయం చేశావు. మనం ప్రేమించే మనిషి కోసం ఇంత చేయొచ్చా అన్నయ్య? నిన్ను అన్నయ్య అని పిలుస్తున్నందుకు, మనది రక్త సంబంధం కాకపోయినా నీకు ఏకైక చెల్లెలిగా ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది మనసులో అనుకుంటూ నివి వైపు చూసింది. ఆమె కూడా కళ్ళల్లో నీళ్లతో వేదునే చూస్తూ ఉంది. అన్నీ తెలిసి కూడా నా గురించి తనకి తప్ప ఎవరికీ తెలిసే అవకాశమే లేకుండా నిన్ను తన మనిషిగా ప్రపంచానికి చూపించాడు. అన్నయ్య ప్రేమని అంగీకరించడానికి, పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించడానికి నీకు ఇంకా అభ్యంతరం ఏంటో నాకు అర్థం కావడం లేదు నివి. ఒక నిస్సత్తువ నవ్వు నవ్వి, ఇప్పుడంతా తెలిసిన తర్వాత కూడా నువ్వు కూడా ఆయనలా అదే మాట అంటున్నావా? నేను ఓడిపోయిన కుండని అర్పి, నాలాంటిది ఆయనకి ఎందుకే? ఆయన తలుచుకుంటే ప్రపంచ సుందరీలు కోట్లకి కోట్లు ఐశ్వర్యం ఉన్న అమ్మాయిలు ఆయన కోసం క్యూ కడతారు. అందం, ఐశ్వర్యం అవి నీకు ఏమైనా తక్కువ? అయినా సంతోషభరితమైన కుటుంబ జీవితానికి కావాల్సినవి అవి కాదే. మంచి గుణం, అర్థం చేసుకోగలిగే మనసు. గుణం శీలం కోల్పోయిన దానికి ఇంకా గుణమేంటే? నోర్మయ్, ఏదో నీ ఇష్టంతో కోల్పోయినట్టు ఏంటా మాటలు? ఓటిపోయిన కుండైనా కుమ్మరి చేతిలో పడితే మళ్ళీ ఎంత అందంగా తయారవుతుందో తెలుసా? నీ జీవితాన్ని తిరిగి అందంగా మలిచే కుమ్మరి మా అన్నయ్య. జస్ట్ నువ్వు అతని చేతిలో ఇమిడిపోతే చాలు. అది మాత్రమే కాదే అర్పి, నీకు తెలుసుగా డెలివరీ టైంలో నాకు చాలా ప్రాబ్లం అయిందని. డిశ్చార్జ్ చేసేటప్పుడు డాక్టర్స్ చెప్పారు నాకు పిల్లలు పుట్టే ఛాన్స్ ఫార్టీ పర్సెంటే ఉండొచ్చని. నాలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పిల్లలు పుట్టే అవకాశం ఉండకపోవచ్చని తెలిసి కూడా ఎలా ఆయన లైఫ్లోకి వెళ్ళమంటావు చెప్పు? ఈ విషయం కూడా ఆయనకు చెప్పాను. అయినా కానీ అదే పాట పాడుతున్నారు. పిచ్చినివి, నువ్వు అన్నట్టుగా ఒకవేళ కుండ ఓటిపోతే నీళ్లు నిలవడానికి పనికి రాదేమో, కానీ అందరికీ కనిపించే, అందరికీ నచ్చే అందమైన ఫ్లవర్ వాజ్గా తీర్చిదిద్దొచ్చు తెలుసా?
ఇక పిల్లలంటావా? ఆమె ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే చాలే ఆపు, ఆ అన్నకి తగ్గ చెల్లివే అనిపించుకున్నావు. నా కథంతా చెప్తే అర్థం చేసుకుని ఆయనకి దూరం అయ్యే ప్లాన్ ఏదైనా చెప్తావనుకుంటే ఆయనలాగే నేనేం చెప్పినా దానికో రీజన్ రెడీగా పెట్టుకున్నట్టు టకీమని ఎగ్జాంపుల్తో సహా చెప్తున్నావు అంటూ రుసరుసలాడింది. చిన్నగా నవ్వి, చూసావా ఆయనకు దూరంగా ఉండాలి అనుకుంటున్నా అంటున్నావే కానీ నీకు తెలియకుండానే ప్రతి మాటలో మా అన్నయ్యని తీసుకురాకుండా మాత్రం ఉండలేకపోతున్నావు. నీ మనసు అన్నయ్యతో జీవితాన్ని కోరుకుంటుందే కానీ నీ మైండ్లోని అర్థం లేని భయాలు నిన్ను ఆపేస్తున్నాయి. గుడ్లురిమి చూసి, నావి అర్థం లేని భయాలా? వెటకారంగా, కాదే అర్ధ రూపాయి బిళ్ళలు. లేకపోతే ఏంటి, నువ్వెలా ఉన్నా ఏమైనా పర్వాలేదు మొర్రో, నేను నిన్ను నిన్నుగానే ప్రేమించాను, నాకు నువ్వే కావాలి అంటుంటే ఎగిరి గంతేసి అంత మంచి మనిషి సొంతం అయిపోకుండా ఓ కారణాలు వెతుక్కుంటున్నావు దూరం అయిపోవడానికి. పోనీ నువ్వంటే గుండె రాయి చేసుకుని ఎలాగోలా అన్నయ్యకి దూరంగా వెళ్ళిపోతావు అనుకుందాం. మరి డాలీ పాప అన్నయ్యకి ఎంతలా అటాచ్ అయిపోయిందో అర్థమవుతుందా నీకు? పుట్టినప్పటి నుండి మనం ఎంత ప్రేమగా చూసుకున్నాం, కానీ ఆ పసి మనసు తండ్రి ప్రేమ కోసం ఎంతగా అల్లాడిపోతుందో ఇప్పటికీ కూడా నీకు అర్థం అవ్వట్లేదా? ఎందుకు అర్థం అవ్వదే, ఎప్పుడో అర్థమైంది. అదే ఆలోచిస్తున్నా నేను కూడా. వేదుకే కాదు, ప్రస్తుతం నివి ఉన్న మానసిక పరిస్థితిని బట్టి ఇప్పుడు ఆమెకి ఎంత చెప్పినా ఏమీ ఉపయోగం ఉండదని అర్పికి కూడా అర్థమైంది. ఆమెకు ఆమెగా రియలైజ్ అవ్వడానికి ఆమెకు కాస్త టైం పడుతుంది. అప్పటిదాకా ఆమె దగ్గర ఆ విషయం గురించి మాట్లాడకపోవడమే కరెక్ట్ అనిపించింది. అందుకే అర్పి కూడా అప్పుడు ఇంకేం మాట్లాడదలుచుకోలేదు నివితో. సరే, ఎక్కువ ఆలోచించి ప్రెషర్ తీసుకోకు, టైం వచ్చినప్పుడు ఏది ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది. పద వెళ్దాం, మనం కిచెన్లోకి వచ్చి చాలాసేపు అయింది, అక్కడ వాళ్ళిద్దరే ఉన్నారు. రఫీక్ కూడా మెలకువ వచ్చిందేమో చూద్దాం అనడంతో బయటికి నడిచారు. అక్కడ ఆది కూడా మొత్తం విని ప్రస్తుతం చేయగలిగేది ఏది లేదనే నిర్ణయానికి వచ్చేశాడు. నీకు అర్థమయ్యే ఉంటుంది, రఫీ కండిషన్ వేరు, నివి కండిషన్ వేరు వేదు. దానికి రీజన్ వాళ్ళిద్దరి జీవితాల్లో జరిగిన సంఘటనలు. తన అదృష్టం బాగుండి తన లైఫ్లో అంత జరిగినా రఫీ నార్మల్గానే ఉంది. నేను చెప్పేది నీకు అర్థం అవుతుంది అనుకుంటున్నా, కానీ నివి విషయం వేరు. ఏ కాలంలో అయినా అమ్మాయిలు తన మనసైన వాడికి తనని తాను కన్యగానే సమర్పించుకోవాలి అనుకుంటారు. చూసావుగా ఇందాక రఫీ కూడా శైలుకి ఆ విషయం గురించి క్లారిటీ ఇచ్చింది. తనకి తెలియకుండా జరిగిన నివికి ఆ విషయంలో గిల్ట్ ఉంది. అందుకే నీకు తను కరెక్ట్ కాదనుకుని నిన్ను దూరం పెడుతుంది. నాకు తెలిసి వరుసగా ఒక్కదాని తర్వాత ఒకటి జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల ఇప్పుడు తను చాలా ప్రెషర్లో ఉండుంటుంది. ఇలాంటి టైంలో మనం ఎన్ని చెప్పినా ఏం చేసినా తను కన్విన్స్ అవ్వలేదు వేదు. కాలమే అన్నింటికీ సమాధానం ఇస్తుంది. అందుకే తనకి టైం ఇద్దాం. ప్రేమ పెళ్ళి గురించి సాధ్యమైనంత వరకు ఎవరం కూడా తన దగ్గర మాట్లాడకుండా ఉంటేనే మంచిది. తన గతాన్ని మరిపింపజేసే ముందు నీ ప్రేమ మాత్రమే బావా, తనకి నీ ప్రేమను పంచు, తన నుండి ఆశించకు. తను నీ ప్రేమను మిస్ అవుతుంది అని తను రియలైజ్ అయిన క్షణం తను నీకే సొంతమవుతుంది. ఎప్పటికీ నీ నుండి దూరం పోకుండా, ట్రస్ట్ మీ. వేదు రెండు చేతులను తన రెండు చేతులతో పట్టుకుని స్థిరంగా చెప్పాడు. అంతలో అర్పి నివి కిచెన్లో నుండి బయటకు రావడం చూసి వేదు చేతులు వదిలి తర్వాత రోజు నుండి హాస్పిటల్కి వెళ్ళే విషయం గురించి నార్మల్గా మాట్లాడాడు ఆది. వేదు కూడా వాళ్ళని గమనించి జనరల్ టాక్ కంటిన్యూ చేశాడు. అమ్మాయిలిద్దరూ రఫీ పడుకున్న రూమ్కి వెళ్ళి ఆమె బాగానే నిద్రపోతూ ఉండటంతో డాలీ దగ్గరికి వెళ్ళి చూసి మళ్ళీ హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు. నలుగురు ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటుండగా వచ్చేశాడు ఇంటికి వెళ్ళిన శైలు. అతను కనిపించడంతోనే ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారా ఆదుర్దాగా అడిగాడు వేదు. బాగానే ఉన్నారన్నయ్య, కొంచెం బాధగా అయితే ఉన్నారులే, కానీ వాడు చేసిన దానికి శిక్ష పడడం న్యాయమని అంటున్నారు. కనీసం శిక్ష అనుభవించిన తర్వాత అయినా వాడిలో మార్పు వస్తే అంతే చాలు అనుకుంటున్నారు. వాళ్ళోకే, వాళ్ళ గురించి మీరేమీ ఫీల్ అవ్వద్దు, నేనున్నాగా వాళ్ళని సెట్ చేయడానికి. రేపు ఈ రఫ్ పాపని ఇంటికి తీసుకువెళ్తే అన్నయ్య కాదు కదా, నేను కూడా గుర్తుకు రాను వాళ్ళకి అంటూ, అవును నా రఫ్ పాప ఇంకా లేవలేదా అని అడుగుతున్నంతలో లేచి హాల్లోకి వచ్చింది రఫీ. ఎప్పుడూ లేనిది బయటకు రాగానే ఎదురుగా శైలు కనిపించేసరికి అతన్ని చూసి క్యూట్ స్మైల్ ఇచ్చింది. ఆమె మామూలుగా మాట్లాడితేనే కుర్రోడిని పట్టుకోలేకపోతున్నాం, ఇక ఆమె అంత అందంగా నవ్వితే ఆగుతాడా? క్షణంలో మబ్బుల్లో విహరించి వచ్చాడు. ఆ నైట్కి అందరూ అక్కడే ఉండి డిన్నర్ బయట నుండి ఆర్డర్ చేసుకుని తినేసి హ్యాపీగా పడుకున్నారు. ఉదయం లేచాక ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వేదు, శైలు వారి వారి బిజినెస్లను సమర్థవంతంగా నడిపించుకోవడంలో ఫుల్ బిజీ అయిపోయారు. ఎంత బిజీగా ఉన్నా Nivi dropping and pickup night కనీసం ఒక అరగంట అయినా ఆమె రూమ్కి వెళ్ళి డాలీతో టైం స్పెండ్ చేయడం మాత్రం మానేవాడు కాదు. నివికి హెడ్ నర్స్గా ప్రమోషన్ వచ్చినా, ఆమె ఎండీకి కాబోయే భార్య అని అందరూ రెస్పెక్ట్ ఇచ్చినా ఆమెలో మాత్రం అనువంత కూడా గర్వం చోటు చేసుకోలేదు. అందరితో ఎప్పటిలానే ఉండేది. తన తోటి నర్సులకి మిగతా స్టాఫ్ అందరికీ కూడా తనని ఎప్పటిలానే తమ మనిషిగానే చూడమని చెప్పేది. ఇక తన అన్న ఆది కూడా అక్కడే అసిస్టెంట్ మెడికల్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తూ హాస్పిటల్లో ఇంకా బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేయించాడు. అర్పి చెప్పినట్టుగానే తన పెద్దమ్మ అయిన మదర్కి తోడుగా హోమ్లో ఉంటూ ఆవిడ వర్క్స్లో అసిస్ట్ చేసేది. మరోపక్క ఆదికి వండి పెడుతూ అతన్ని కూడా కేర్ చేసేది. వేదు సలహా మేరకు రఫీని డిగ్రీ కాలేజ్లో జాయిన్ చేశాడు శైలు. ఆమె ఇంటర్ ఆర్ట్స్ గ్రూప్ కావడంతో ఆమె ఇష్టం మేరకు బీకామ్ ఫైనాన్స్లో జాయిన్ చేశాడు.
అతను ఎలాగో మార్కెటింగ్ కాబట్టి డిగ్రీ తర్వాత ఆమెను మాస్టర్స్ కూడా చదివించిన తర్వాత తన కంపెనీకి ఆమెనే ఫైనాన్స్ మేనేజర్ని చేయాలని అతని ఆలోచన. అటు దిల్లు దీపు కూడా కలిసి వర్క్ చేస్తూ వాళ్ళ కంపెనీని చాలా ముందుకు తీసుకువెళ్లారు. మధ్యలో దిల్లు దీపు ఎవరని అడగండి, ఒకరు వేదు ఫ్రెండ్, మరొకరు నివి ఫ్రెండ్. మనం ఇద్దరినీ కలిపేశాం కదా, వేదానంద నివేదితంలో ఉంటుంది. అలా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. కానీ అందరి మధ్య బాండింగ్ మాత్రం అలాగే ఉంది. వీకెండ్స్లో అందరూ కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేసేవారు. కరెక్ట్గా హాస్పిటల్లో నివి మీద నిందపడిన ఇన్సిడెంట్ జరిగి అప్పటికి నాలుగు వారాలు గడిచాయి. ఒకరోజు వేదు కార్ సర్వీసింగ్కి ఇవ్వడం వల్ల ఇంట్లో ఉండే వేరే కార్లో ఒక క్లయింట్ని మీట్ అవ్వడానికి వెళ్ళాడు. మీటింగ్ అయిన తర్వాత తన క్యాబ్లో సేవ్ చేసుకున్న ఒక వ్యక్తి డీటెయిల్స్ ఓపెన్ చేసి చూశాడు. ఇదివరకు రెండుసార్లు ఆ డీటెయిల్స్ చూసి ఉండటం వల్ల ఆ వ్యక్తి ఉండే ఏరియా అక్కడికి పక్కనే అని ఐడియా రావడంతో వెళ్ళి ఆ వ్యక్తిని కలవాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా కార్ అటువైపు పోనిచ్చాడు. కొన్ని నిమిషాల్లో అక్కడికి చేరుకున్నాడు. అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉండే ఏరియా. ట్యాబ్లో అడ్రస్ చూసుకుంటూ ఒక ఇంటి ముందు కార్ పార్క్ చేసి దిగి ఆ ఇంట్లోకి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాడు. సుమారు యాభై ఐదేళ్ళుండే ఒక పెద్ద ఆవిడొచ్చి డోర్ తీసి అతన్ని చూసి, ఎవరు బాబు మీరు, ఎవరు కావాలి? బ్లేజర్ షూ వేసుకున్న అతన్ని చూసి గౌరవంగా అడిగింది. ఇక్కడ సరస్వతి అంటూ నసిగాడు. ఆవిడ ఎలా అర్థం చేసుకుంటారో తెలియక కొంచెం సందేహంగా, మా అమ్మాయే బాబు, తనతో ఏం పని? నేను తన పని చేసే హాస్పిటల్ ఎండీనమ్మా, ఒకసారి తనతో మాట్లాడొచ్చా? తనని తాను పరిచయం చేసుకుని వినయంగా అడిగాడు. తమ వీధిలోకి పడవలాంటి కాస్ట్లీ కారు వచ్చేసరికి అప్పటికే వీధిలో జనం ఇళ్ళ ముందు నిలబడి మరీ ఎవరొచ్చారో చూడసాగారు. అందుకోసం మాత్రమే కాకుండా అతను ఎండీని అని చెప్పడం వల్ల ఆవిడ గౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించింది. అతను వద్దంటున్నా వినకుండా అందరూ చూస్తున్నారని ఎక్కువ సీన్ క్రియేట్ చేయకుండా అతను లోపలికి వెళ్ళి ఆవిడ వేసిన కుర్చీలో కూర్చున్నాడు. గబగబా ఫ్రిడ్జ్ నుండి డ్రింక్ బాటిల్ తీసి గాజు గ్లాసులో పోసి తెచ్చి అతని ముందున్న టీపాయ్ మీద పెట్టి, తీసుకోండి బాబు అంటూ అమ్మాయి బయటకు వెళ్ళింది. ఈ పాటికి వచ్చేస్తుండొచ్చు. ఏం పిల్లో ఏంటో, తను ఉద్యోగం చేయకపోతే ఇల్లు గడవదని తెలిసినా కూడా మీ దగ్గర బంగారం లాంటి ఉద్యోగం మానేసింది. నెల అయ్యింది, ఇప్పటికీ కూడా ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. అక్కడెందుకు మానేసావా అంటే మాట్లాడదు. మా ఆయన దాన్ని చిన్నప్పుడే కాలం చేశారు, అదొక్కతే సంతానం. నాకా ఆరోగ్యం బాగోక పనికి వెళ్ళలేను. మీ దగ్గర పని మానేసినప్పుడు మీరిచ్చిన డబ్బుతోనే జాగ్రత్తగా ఈ నెల రోజులు నెట్టుకొచ్చాం. మేము తినడానికి నా మందులకి డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి చెప్పండి అంటూ ఉండగానే, అమ్మా మన ఇంటి ముందు ఎవరే కారు పెట్టింది, ఇక్కడ కారు పెట్టి ఎక్కడ పెత్తనం చేయడానికి వెళ్ళాడా పెద్ద మనిషి అంటూ చిర్రుబుర్లాడుతూ లోపలికి వచ్చిన సరుకి తన నట్టింట్లో వేదుని చూసేసరికి డైరెక్ట్గా ట్రాన్స్ఫార్మర్ నుండి షాక్ తగిలినట్టు బిగుసుకుపోయింది.
ఆమె చెరువు చేతిలో ఉన్న కూరగాయల సంచి, కిరాణా సరుకుల సంచి ఆటోమేటిక్గా జారి కింద పడ్డాయి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇక వేదు అక్కడికి ఎందుకు వచ్చాడనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.